Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మా మనవాళ్ళకంట, మా చిన్న మనవడికి చికెన్ గ్రిల్డ్ రో అదే చికెన్ రోస్ట్, చికెన్ చికెన్ మొత్తం కోడి కోడిలాగా గ్రిల్ చేయాలంట ఓవెన్లో. అందుకని నేను దీన్ని తయారు చేస్తున్నా సండే స్పెషల్కి. ఇంక ఇప్పుడు ఇది దా చక్కగా మూడు సార్లు బాగా కడిగాను. ఇది కేజీన్నర లోపు, కేజీ బాతిక కేజీ అయితే చాలా బాగుంటుంది. అంత చిన్నదే తెచ్చుకోవాలి. ఒక బౌల్లోకి నీళ్లు పోసుకొని దానిలో కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పేసి ఆ ఉప్పు కలిపేసి మొత్తం ముందు నాలుగు సార్లు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఈ ఉప్పు బాగా కరగనిచ్చుకుందాం దీంట్లోకి ఉప్పేసి. చూసారా, ఉప్పు కరిగింది. అప్పుడు ఈ చికెన్ని తీసుకెళ్ళి, ఈ క్లీన్ చేసుకున్న చికెన్ని తీసుకెళ్ళి ఈ ఉప్పు నీళ్ళల్లోకి ముంచేద్దాం. అట్లా ఇలాగా ముంచేసి దీని మీద మూత పెట్టి ఒక రెండు గంటలు ఉంచుదాం. ఇలా ఉంచితే చికెన్ లోపల జ్యూసీగా స్మూత్గా చాలా బాగా ఉంటుంది అన్నమాట. దీన్ని రెండు గంటల కరెక్ట్గా దీంట్లోకి పెట్టేసి నీళ్ళల్లో పెట్టి మూత పెట్టి ఉంచేద్దాం. ఇప్పుడు మనం నీళ్ళల్లో నానబెట్టిన చికెన్ని శుభ్రంగా ఇట్ట పిండేసి తీద్దాము. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాం కదా, ఆ చికెన్ చక్కగా తీసేసి నీళ్ళన్నీ ఇట్ట పిండుదాం. ఇప్పుడు ఈ చికెన్ని ఘాట్లు పెడదాం, తీసేద్దాం. ఇలాగా చికెన్ చక్కగా ఉప్పు కారము మనం వేసే మసాలాలన్నీ పట్టేటట్టుగా లోతుగా ఘాట్లు పెట్టుకుందాం. ఇప్పుడు ఘాట్లు పెట్టిన చికెన్ మీద నిమ్మరసం పిండుకుందాం. ఇలాగా మొత్తానికి పిండుదాం. ఇప్పుడు ఘాట్లు పెట్టుకొని నిమ్మరసం పిండుకున్న దాని మీద కొంచెం ఉప్పు వేద్దాం. మొత్తానికి వేద్దాం చికెన్ మొత్తానికి. వెనక్క కూడా తిప్పి ఈ ఘాట్లు పెట్టుకున్న దానికి కూడా వేసేద్దాం. ఇలా రాసేద్దాం ఉప్పు. మనం ఉప్పు నీళ్ళల్లో కూడా నానబెట్టుకున్నాం కాబట్టి ఉప్పు కొంచెం తక్కువగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కాశ్మీరీ కారం వేద్దాం.
నేను ఫుడ్ కలర్ వాడటం లేదు, ఫుడ్ కలర్ తినకూడదంటారు. ఇలా వేసి అటుపక్క కూడా వేసి చక్కగా ఈ కారము దీనికి పట్టిద్దాం, కలర్ కోసం కాశ్మీరీ కారం వేసేసి ఇలాగా కోడి మొత్తానికి కారం పట్టించేస్తా. ఇప్పుడు మనం నిమ్మరసము, కొంచెం లైట్గా ఉప్పు, కాశ్మీరీ చిల్లీ కలిపి దీనికి పట్టించాము. ఇప్పుడు మసాలా, తందూరికి మసాలా చేద్దాం. ఈ మసాలా కోసం నీళ్ళన్నీ తీసేసుకున్న పెరుగు రెండు స్పూన్లు, ఇది కారం, అది ఎక్కువ కారం ఉండదు కదా అందుకని కొంచెం కారం. మళ్ళీ దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అది కేజీ బాతికుంది అందుకని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా గరం మసాలా, కసూరి మేతి ఇది తప్పకుండా వేయాలి, కొంచెం నలిపేసి కసూరి మేతి. ఎవరెస్ట్ తందూరి చికెన్ మసాలా ఇది కూడా కొంచెం వేద్దాం, సరిపోద్ది. ఇప్పుడు ఈ మసాలా అంతా చక్కగా కలిసిందాక కలుపుదాం. ఈ మసాలా కొంచెం గట్టిగా ఉంది కదా, దీనిలో నుంచి కొంచెం వాటర్ వచ్చిందిగా, ఆ వాటర్ వేసి కలుపుదాం. వేసి కలిపేసి చక్కగా పెట్టేద్దాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మసాలాలని చక్కగా కట్ చేసుకున్నాం కదా, ఘాట్లు పెట్టిన దానికి బాగా పట్టించేద్దాం. ఇంకంతా ఇలానే పట్టించేస్తా, లోపల పక్క చక్కగా వెనక పక్క కూడా పట్టించాను. ఇప్పుడు ఇదిగో చూడండి బాగా పట్టించాం. ఇంకా దీని మీద ఒక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడదాం. ఒక మీరు మూడు నాలుగు గంటలైనా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇక మంచిగా టేస్ట్గా మెత్తగా స్మూత్గా బాగా వచ్చేసిద్ది. ఇది మసాలా కూడా మొత్తం అయిపోయింది, అంతా పెట్టేసాం, కరెక్ట్గా సరిపోయింది అంతా. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఈ సొవ్వు ఉంటుంది కదా త్రికోణంలాగా, దాన్ని గుచ్చి ఈ చికెన్ విడిపోకుండా గట్టిగా మంచి తాళ్ళు పెట్టి ఇక్కడ ఒక చోట ఇక్కడ ఒక చోట కట్టాము. ఇప్పుడు ఓవెన్ సెట్ చేసి ఓవెన్లో పెట్టి గ్రిల్ చేద్దాం. ఇప్పుడు మనం ఫ్రీ హీట్ చేయాలంటే అదే స్విచ్ చేసేసి మూత పెట్టి పెట్టాము. ఫ్రీ హీట్ అవుతుంది. ఇది హీట్ అవ్వంగానే పెడదాం. ఫ్రీ హీట్ అయ్యి ఆగిపోద్ది అన్నమాట. అదిగో పది సెకండ్లకు వచ్చింది, తొమ్మిది. ఇప్పుడు ప్రీ హీట్ అయిన తర్వాత ఈ పాన్ పెట్టుకుందాం దీంట్లో. ఇప్పుడు దీన్ని ఓవెన్లో సెట్ చేసాం. అది కారి పడతా ఉంటుంది కదా, అందుకని ఒక నాప్కిన్ వేసామన్నమాట. ఆ నాప్కిన్కి అయ్యిద్ది, ఆ పడిందంతా నాప్కిన్ తీసేసుకోవచ్చు. కానీ అలా వేసాము. ఇంకా స్టార్ట్ చేద్దాం. అది మధ్యలో మధ్యలో కొంచెం బ్రష్ పెట్టి ఆయిల్ రాసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కొంచెం బ్రష్ తోటి ఆయిల్, మీ దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంటే ఆలివ్ ఆయిల్ బ్రష్ రాసుకోవచ్చు, లేకపోతే మామూలు వంట నూనె అయినా రాసుకోవచ్చు. ఇలా ఇందాక పైన రాసాం కదా, ఇప్పుడు ఇక్కడ రాస్తున్నాను అన్నమాట అడుగున. ఇంకా మూత వేసి మళ్ళీ టైం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం పెట్టిన టైం అయిపోయింది. ఇంకా ఐదు నిమిషాలు ఆగిన తర్వాత హీట్ ఆగిపోయిన తర్వాత బయటికి తీసి మన చికెన్ ఎలా ఉందో చూద్దాం. అదిగండి మన చికెన్ రెడీ అయ్యింది. ఓవెన్ అంతా చూడు, అంతా దానిలో నుంచి ఆ నీళ్లు కారిపడి అట్టయింది. ఇంకా దీన్ని చక్కగా తీసేసి చికెన్ పక్కన పెట్టి అది అంతా క్లీన్ చేసుకుందాము. చికెన్ ఎలా ఉందో చూద్దాం తీసినాక. చూడండి మన చికెన్ సూపర్ ఉడికినది అంటే చూడండి దిగిపోతుంది, సూపర్ ఉంది. ఇంకా పిల్లలు తినేటప్పుడు చూద్దాం, పిల్లల కోసం కదా. ఇప్పుడే తీసాము, కొంచెం ఆరనిచ్చి పిల్లలు తినేప్పుడు వాళ్ళు ఏం చెప్తారో విందాం.